నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లా రాజంపేట సబ్ కలెక్టర్ ఆఫీస్ వద్ద బొప్పాయి రైతులు గిట్టుబాటు ధర కోసం సిఐటియు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏఐకేఎస్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అనంతరం సబ్ కలెక్టర్ వైకోమ్ దేవికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రైల్వే కోడూరు నియోజకవర్గంలో దాదాపు ఇరవై వేల ఎకరాల పైగా బొప్పాయి సాగు చేస్తున్నారని, రైతులు ఏడాది పాటు దుక్కిలు దున్ని ఎరువులు వేసి మందులు, కూలీలు, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు విపరీతంగా పెరిగాయని, రైతులు పెట్టిన పెట్టుబడి కూడా రావడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు.
బొప్పాయి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, మధ్య దళాలను అరికట్టాలి. జాయింట్ కలెక్టర్ మార్కెటింగ్ అధికారులతో మనం మాట్లాడితే దళాలను పిలిస్తే రాలేదు. మనలతో మాట్లాడితే అక్కడికే పోయి కోడూరులో మీటింగ్ పెట్టండి, సబ్ కలెక్టర్ని తీసుకొని ఏడీ గారు, తర్వాత ఎంఆర్ఓలను, ఎస్ఐలందరూ పిలిపించి వాళ్ళు మధ్య దళాలతో పిలిచి మాట్లాడి రేటు నిర్ణయించండి, వాళ్ళు ఇష్టం వచ్చిన తగ్గించేదానికి లేదని చెప్పి జాయింట్ కలెక్టర్ ఆ రోజు చెప్పాడు. అయితే మళ్ళీ పండుగలు రావటం తర్వాత అది జరగలేదు, మన పంట అయిపోయింది లాస్ట్కి. అందులో తర్వాత ఈసూరు మొదట్లోనే మనం స్టార్ట్ చేసాము, కనీసం పదిహేను శాతం కూడా మనం కోత కోయలేదు. కాబట్టి ఇప్పుడైనా మనం సబ్ కలెక్టర్ గారి దృష్టి తీసుకుపోయాం. ఆమె కొత్తగా అన్ని విషయాలు మన వాళ్ళు ఆమె హిందీలో చెప్పాం, తెలుగులో చెప్పాం, అర్థం చేసుకునింది, మన బాధలు అర్థం చేసుకునింది. కాబట్టి మనకు ఎట్లా అన్యాయం జరుగుతుందో, వాళ్ళు ఎట్లా మనం దోపిడీ చేస్తున్నారనే విషయాన్ని మనం సబ్ కలెక్టర్ దృష్టి తీసుకుపోయినాం. ఈరోజు మనం మనం పెట్టినటువంటి రైతులు దుక్కిలు కానీ, ఎరువులు కానీ, విత్తనాలు కానీ, ఈరోజు పురుగుల మందులు కానీ, తెగులు నివారించుకొని మన పంట వస్తే చేతికి వస్తే ఈరోజు మనకు ఆ పెట్టిన పెట్టుబడి కూడా రావడం పరిస్థితి. మనం ఈరోజు ఏదో పదహారు రూపాయలు పెట్టినాడు, కనీసం నష్టం లేకుండా అడికన్నా చేసుకుందాం అనుకుంటే, లాభం లేకపోయినా పర్వాలేదు అనుకుంటే అది నుంచి తగ్గించుకుంటా ఈరోజు ప పద్దెనిమిది రూపాయలకు తగ్గించేసాడు. ఈరోజు మళ్ళీ తగ్గించాలని చూస్తున్నారు. అదేవిధంగా రోజు రోజు తగ్గించుకుంటూ పోతున్నారు. దీనికి నివారించాలని ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని, అందుకని కలెక్టరు, మార్కెటింగ్ అధికారులు, ఇండస్ట్రీ వాళ్ళు వీళ్ళందరూ జోక్యం చేసుకొని ప్రభుత్వం కొనుగోలు చేయాలి మార్కెట్ ద్వారా అని చెప్పి మనం యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం. పక్కనే అనంతపురంలో ముప్పై రూపాయలు ఉంది, పీలేరులో ముప్పై రూపాయలు ఉంది ఈ జిల్లాలోనే. అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో దాదాపు నూట ఎనభై రూపాయలు, రెండు వందలు, రెండు వందల యాభై కూడా ఉంది కేజీ. ఢిల్లీ, బొంబాయి, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఇదన్నిటి కూడా ఇది వైద్యానికి ఉపయోగపడుతుంది, ఇమ్యూనిటీ పవర్ పెంచేదానికి, ఒక రక్త కణాలు పెంచేదానికి ఉపయోగపడుతుంది పండు. మనం ఇస్తుంది క్వాలిటీ పండు ఇస్తున్నాం. రెండో సెకండ్ హ్యాండ్ పండు మాత్రం అది చిప్స్ వదులుతున్నాం. కాబట్టి దీంట్లోనే వీళ్ళు మధ్య దళారులుగా ఉన్నటువంటి వాళ్ళు మోసం చేస్తున్నారు.
వెయ్యి వెయ్యి కేజీలకు వంద రూపాయలు, వంద టన్ను వంద కేజీలు సూటు పేరుతో తీసేసిన వాళ్ళకి లేదు. ఈ సిండికేట్ అయినారు వాళ్ళు, యూనియన్గా కాకుండా సిండికేట్ అయి ఉన్నారు.
ఎవరికి లేదు.
ఆ మాదిరి సిండికేట్ అయి ఉన్నారు వాళ్ళు, అరవై డెబ్బై మంది దాకా ఉన్నారని చెప్పారు మనం. కాబట్టి ఈ విషయం పైన మనమందరం రైతులు మనం ప్రధానంగా ఏంటంటే ఐక్యంగా ఉంటే మనం ఏదైనా సాధించుకుంటాము. మీ మాదిరినే మిగతా రైతులందరూ కూడా మేము కోయమంటే ఒక వారం రోజులు పెడితే ఏం కులిపోతాయి మనకి. కాబట్టి వారం రోజులు మేము కోయమంటే వాడికి వ్యాపారం, వాడికి వాడు వాడు మార్కెటింగ్ ఇచ్చున్నాడు, వాడు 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 ఒప్పందం చేసుకుని వచ్చున్నాడు, వాడు డైలీ పంపాలోడు, డైలీ పంపకపోతే వాడు టెంపరేచర్ పడుతుంది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరేం భయపడాల్సిన పనిలా. వాడికి కూడా మనకెంత కాయ కూలిపోతుంది అనుకుంటామో వాడికి కూడా అంత ఇబ్బంది ఉంది స్టార్ట్ అయిన తర్వాత. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఎంత నష్టపోతాం అనుకుంటే వాడికి నష్టపోతారు వ్యాపారస్తులు. కాబట్టి అవన్నీ లేకుండా మధ్య దళాలు నివారించి చేయాలని చెప్పినాం. మన తోతాపూర్కి కూడా సిండికేట్ అయిన ప్రభుత్వం ఇచ్చింది కదా అని చెప్పని మేడం అనింది. ఆ రూపంలో కూడా మేము తీసుకుపోతాను ప్రభుత్వం దృష్టికి కూడా అని చెప్పనింది, పై అధికారుల దృష్టి తీసుకుపోతానంది. ఈ పరిధిలో ఉన్నట్టు కాడికి ఇది చేస్తాననింది. ఈ ఇది ఒక ఒక స్టెప్ పరిష్కారం మొన్నాడు చూసి పరిష్కారం కాకపోతే కలెక్టర్ ఆఫీస్ కాడికి కూడా మనం పోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అటువంటి పరిస్థితి లేదు. కాబట్టి కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా ఏ ప్రభుత్వం అధికారం ఉన్నా మన హక్కుల కోసం మనం కొట్లాడాల్సిందే. గతంలో కూడా రైతులు పెద్ద ఎత్తున దేశంలో రైతులు సంవత్సరం పాటు పోరాటం చేసి వాళ్ళ హక్కులు సాధించుకున్నారు. రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయించుకున్నారు. కాబట్టి రైతులు గట్టిగా నిలబడితే నిలబడతారు. రైతులు ఐకమత్యం లేదు కాబట్టి ఆ విధంగా వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నారనే విషయాన్ని గుర్తుంచుకోవాలని. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు రైతులకు అందరికీ, నాయకులకు, మీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరు పేరున రైతు సంఘం తరఫున, సిఐటి తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.